పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియులకు దేవుని బిడ్డలారా, పునీత పాదువాపురి అంతోని వారి వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పెను, నేను నా తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను, కనుక నన్ను విశ్వసించువాడు నేను చేయు క్రియలను చేయును, అంతకంటే గొప్ప క్రియలను చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులకు దేవుని బిడ్డలారా, జూన్ పదమూడవ తారీఖున యావత్ కథోలిక స్త్రీ సభ పునీత పాదువాపురి అంతోని గారి యొక్క పండగని, అద్భుతాల అంతోని గారి యొక్క పండగని కోలాహలంగా భక్తి ప్రపత్తులతో కొనియాడుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీకందరికీ, అంతోని వారి భక్తులందరికీ కూడా అంతోని వారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులకు దేవుని బిడ్డలారా, పునీత పాదువాపురి అంతోని గారిని అద్భుతాల అంతోని గారు అని పిలుచుకుంటాం. కారణం ఏమిటి అంటే, దేవుడు పాదువాపురి అంతోని గారి ద్వారా చేసినటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. నిజంగానే ఇప్పుడు మనం చదువుకున్న వాక్యములో యేసు ప్రభు పలికినట్లుగా, నన్ను విశ్వసించువాడు నా వలె అద్భుతాలు చేస్తాడు, నాకంటే కూడా గొప్ప అద్భుతాలు చేస్తాడు అని పలికారు. నిజమేనేమో ప్రియులారా, క్రీస్తు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు చేసిన అద్భుతాలు మాత్రమే కాక ఇంకా ఎన్నో అద్భుతాలు దేవుడే స్వయముగా అంతోని గారి ద్వారా జరిపించారు, అద్భుతాలను చేశారు. ప్రియులకు దేవుని బిడ్డలారా, అంతోని వారిలో ఉన్నటువంటి గొప్ప సుగుణం ఏమిటి అంటే ఆయనలో ఉన్నటువంటి దీనత్వము, వినయము, తగ్గింపు. ప్రియులకు దేవుని బిడ్డలారా, కాబట్టే దేవుడు ఆయనని అంత గొప్పగా హెచ్చించాడు. దేవుడంట గర్వాత్మలను అణచివేసి దీనులను లేవనెత్తుతాడు. పునీత అంతోని వారికి మరియ తల్లి పాడిన స్తోత్రగీతములను తీసుకున్నటువంటి ఈ వాక్యం, లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరు నుంచి తీసుకున్నట్టు ఈ వాక్యం, గర్వాత్ములని అణిచివేసి దీనులని లేవనెత్తుతాడు అని మరియ తల్లి లూకా ఒకటి నలభై ఆరు నుంచి పాడినటువంటి ఆ స్తోత్రగీతం పునీత అంతోని వారికి అక్షరాలా సరిపోతుంది ప్రియులారా.
పునీత అంతోని గారి యొక్క జీవిత చరిత్రను మనం చదివినప్పుడు అడుగడుగునా కూడా అణుకువ, వినయము, దీనత, దేవునికి పరిపూర్ణమైన సమర్పణ, తనలో ప్రియులారా చిన్న పిల్లలకు ఉండేటువంటి విశ్వాసం మన కనబడుతూ ఉంది. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో యేసు ప్రభువు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. ఆ గడియలో యేసు పవిత్రాత్మయందు ఆనందించి, ఓ తండ్రి, పరలోక భూలోకములకు అధిపతి, ఈ విషయములో నీవు జ్ఞానులకు వివేకవంతులకు మరుగుపరచి పసిబిడ్డలకు వీటిని తెలియపరచినందులకు నీకు ధన్యవాదములు. అవును తండ్రి, అది నీ అనుగ్రహపూర్వకమైన సంకల్పము అని పలుకుతున్నాడు. వాక్యాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ప్రభువు పలికిన మాటలలో ఉన్న సారాంశం ఏమిటి అంటే, మేము విజ్ఞానులము, తెలివైనటువంటి వారము అనుకుంటున్నటువంటి వారికి నిజమైనటువంటి వేద సత్యాలను మరుగుపరచి పసిపిల్లల మనస్తత్వాన్ని కలిగినటువంటి వారికి దైవరాజ్యాన్ని గుర్చినటువంటి వేద సత్యాలు, మర్మాలు, అద్భుతాలు తెలియజేస్తాడు. పునీత పాదువాపురి అంతోని వారు కూడా అడుగడుగునా కూడా దేవుని సన్నిధిలో ఒక చిన్న పిల్లవాడి యొక్క మనస్తత్వాన్ని కలిగి జీవించాడు. వినయము, విధేయత కొట్టొచ్చినట్లుగా కనబడేవి అతని యొక్క జీవిత చరిత్రలో ప్రియులకు దేవుని బిడ్డలారా. కాబట్టే మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం నుంచి మనం చదువుకుంటే యేసు ప్రభువు దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది అని పలుకుతాడు. ఆ దీనత మనందరము కూడా మన గొప్ప పునీతుడైనటువంటి పాదువాపురి అంతోని గారి యొక్క జీవితము నుండి నేర్చుకోవాలి. ఈ దీనత లేనటువంటి వానిని దేవుడు అంగీకరించడు. తనను తాను హెచ్చించుకొనివాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకొని వానిని దేవుడు హెచ్చిస్తాడు. అయితే ప్రియులకు దేవుని బిడ్డలారా, పునీత పాదువాపురి అంతోని గారి యొక్క జీవితాన్ని, బాల్యాన్ని మనం ఒకసారి తొంగి చూస్తే అక్కడ మనకి కనబడేది ఏమిటి అంటే, ఆయన చాలా గొప్ప ఇంటి బిడ్డ, ధనవంతుల కుటుంబంలో జన్మించాడు. పదకొండు వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఆగస్టు పదిహేనవ తేదీన ఆయన పోర్చుగల్ దేశానికి రాజు దగ్గర వాళ్ళ నాన్నగారు పనిచేస్తూ ఉండేవాడు, ఒక గొప్ప ఉద్యోగిగా. అటువంటి గొప్ప ఉద్యోగి కుటుంబంలో ఆయన జన్మించాడు. విద్యాబుద్ధులలో మంచి దిట్ట, చాలా తెలివైనటువంటి వాడు చిన్ననాటి నుండి కూడా, వాటికంటే ఎక్కువగా పిన్న వయసు నుండి కూడా దైవభక్తి, దైవ ప్రేమ, విశ్వాసం అనేటువంటి వాటిలో అతను బాగా ఉగ్గుపాలతో నేర్చుకొని పట్టు సాధించాడు. దేవుడంటే అచంచలమైన విశ్వాసము, పేదలంటే అపారమైనటువంటి ప్రేమ. ప్రియులకు దేవుని బిడ్డలారా, చిన్న వయసు నుండి కూడా తాను ఒక గురువు కావాలని, లేకపోతే ఒక బ్రదర్ కావాలని, సేవ చేయాలని తప్పించాడు. తాను కోరుకున్నట్లుగానే తన పదిహేనవ సంవత్సరంలో, పదిహేనవ ఏట ఆయన అగస్తీను గారి యొక్క మఠములో వారి యొక్క ఆ రాజపట్నానికి, వారు పుట్టి పెరిగినటువంటి ఆ లిస్బన్ పట్టణానికి దగ్గరలోనే ఒక మఠములో చేరారు. కానీ ఆయనకి బంధువులు ఎక్కువ, రాజకుటుంబం నుండి కాబట్టి ఆయనను దర్శించటానికి ఎక్కువ మంది వస్తూ పోతూ ఉండేవాళ్ళు. ఆయనకి అది నచ్చల. ఆయనకి ఎక్కువగా దేవునితో ఏకాంతముగా ఉండి ప్రార్థన చేసుకోవాలనే కోరిక ఉండేది. కాబట్టి ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టం లేక ఈ రాజసౌధానికి, పోర్చుగల్ రాజధానికి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోయింబ్రా అనేటువంటి పట్టణానికి మార్పించుకొని అక్కడ గురు విద్యని అభ్యసించారు. పన్నెండు వందల ఇరవయవ సంవత్సరంలో గురువుగా పట్టాభిషేకాన్ని పొంది ఆ దేవాది దేవునికి, మరియ తల్లికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించారు. పునీత anthony గారు ఫెర్డినాండు అనే పేరుతో గురు పట్టాభిషేకాన్ని పొందిన తరువాత పన్నెండు వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో నలుగురు ఫ్రాన్సిస్కన్ బ్రదర్స్ వారు ఉండేటువంటి అగస్తీను గారి యొక్క మఠానికి వచ్చి భిక్షాటన చేసుకునేవారు. అదేవిధంగా ఈ ఫ్రాన్సిస్కన్ ఫాదర్స్ ఆఫ్రికా దేశానికి, ముస్లిం దేశాలకు వెళ్ళి అక్కడ దేవుని యొక్క సువార్తను బోధిస్తున్నారని తెలుసుకొని అక్కడ ఈ ఫ్రాన్సిస్కన్ గురువులు మత సాక్షులుగా, హతసాక్షులుగా, వేదసాక్షులుగా మరణిస్తున్నారని తెలుసుకొని బలమైన కోరికతో దేవుని కొరకై తాను మరణించాలని కోరుకొని ఆయన ఫ్రాన్సిస్ వారి యొక్క సభలో చేరటం జరిగింది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆ తరువాత ఆయన కట్టికమైన దారిద్ర్యాన్ని, పేదరికాన్ని జీవిస్తూ ఉండేవారు. ఎంతో వినయాన్ని, విధేయతను ప్రదర్శిస్తూ ఉండేవారు. ఎంతవరకు అంటే anthony వారికి ఎన్నో గొప్ప తెలివితేటలు ఉన్నా కానీ ఆయన ఏనాడు కూడా తన యొక్క తెలివితేటలను ఇతరుల ముందు ప్రదర్శించేవాడు కాడు. అయితే ఒక రోజున హఠాత్తుగా ఆయన ఒక గురు పట్టాభిషేకములో దేవుని యొక్క వాక్యాన్ని బోధించవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ఆ గురు పట్టాభిషేకములో మొట్టమొదటిసారిగా anthony వారు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఒక దేవదూత దేవుని యొక్క వాక్యాన్ని బోధించినట్లుగా అనర్గళంగా ఒక సెలయేరులాగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించారు.
ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, మరి ముఖ్యంగా ఆ గురు పట్టాభిషేకములో పాల్గొంటున్నటువంటి గురువులు ఆశ్చర్యపోయారు. anthony గారికి ఇంత జ్ఞానం ఉందా? కానీ ఆయన ఏనాడు కూడా తాను జ్ఞానిని అనేటువంటి గర్వంతో లేడే, తన జ్ఞానాన్ని మన ముందు ప్రదర్శించలేదే అని ఆశ్చర్యపోయారు ప్రియులకు దేవుని బిడ్డలారా. ఆ తరువాత ఆయన తన యొక్క సేవా కార్యక్రమాన్ని ఇతర బ్రదర్లతో పాటు, ఫాదర్లతో పాటు ఫ్రాన్సిస్ వారి సభతో పాదువాపురికి మారడం జరిగింది. దానికి దగ్గరలో ఉన్నటువంటి రిమిని పట్టణానికి ఆయన ఎక్కువసార్లు దేవుని యొక్క వాక్యాన్ని బోధించటానికి వెళ్ళేవారు. అక్కడే ప్రియులకు దేవుని బిడ్డలారా, పునీత పాదువాపురి అంతోని వారు అనన్య సామాన్యమైనటువంటి అద్భుతాలను చేశారు. ఆ ప్రజలు పాపాంధకారంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే వారికి దేవుని యొక్క సువార్తను బోధించటానికి వెళితే వారు anthony వారి యొక్క సువార్తను ఆలకించకపోతే సముద్రం ఒడ్డుకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను బోధిస్తే చేపలు పక్షులు కూడా ఆయన యొక్క సువార్తను ఆలకించాయట. ఆ అద్భుతాన్ని చూసినట్టు రిమిని పట్టణ వాసులు చాలామంది మారు మనసు పొందారు. ఆ రిమిని పట్టణంలోనే దేవుడు దివ్య సప్రసాదములో ఉన్నాడు యేసు ప్రభువు అని నమ్మనటువంటి ఒక వ్యక్తితో సవాలు చేసి ఒక గాడిదకి వారం రోజుల పాటు మేత వెయ్యకుండా ఒకవైపున దివ్య సప్రసాదాన్ని తీసుకుని anthony వారు మరొక వైపున గడ్డి మోపును తీసుకుని మరొక వైపున వస్తే ఆ గాడిద anthony వారి యొక్క ప్రార్థనా సహాయము ద్వారా ఆ యేసు ప్రభువును గుర్తించి వచ్చి దివ్య మందస్సం ముందు మోకరించింది. వెంటనే ఆ కరుడుగట్టిన పాపాత్ముడు కూడా మారు మనసు పొంది యేసు ప్రభు నిజంగా దివ్య సప్రసాదములో ఉన్నారని నమ్మటం జరిగింది. ప్రియులకు దేవుని బిడ్డలారా, anthony గారికి దివ్య సప్రసాదం అన్నా దివ్య బలి పూజన్నా కానీ అపారమైన భక్తి విశ్వాసాలు ప్రియులకు దేవుని బిడ్డలారా. దీని కారణంగానే ఆయన ఆ యొక్క దివ్య సప్రసాదం మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని ఎక్కువగా పెంపొందించేవారు. తన ప్రసంగాలలో దివ్య సప్రసాదంలో ఉన్న శక్తిని గురించి బోధించేవారు. ప్రియులకు దేవుని బిడ్డలారా, anthony వారు చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. ప్రియుల దేవుని బిడ్డలారా, పోయిన వస్తువులు దొరికేటట్లుగా చేసినటువంటి వారు, చనిపోయినటువంటి పిల్లవాడిని జీవంతో లేచినటువంటి వారు, కాలు నరుక్కున్నటువంటి వారిని కాలును అతికించినటువంటి సందర్భం, ఇటువంటివి ఎన్నో అద్భుతాలు ప్రియులకు దేవుని బిడ్డలారా. నిజమే, ఆయన అద్భుతాల anthony వారు ప్రియులకు దేవుని బిడ్డలారా. నేను రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో పాదువాపురికి వెళ్ళి ఆ anthony వారు జీవించినటువంటి ఆ పాదువాపురాన్ని, ఆయన యొక్క జీవిత విశేషాలు నేర్చుకోవటం ద్వారా నా జీవితం ధన్యమైంది ప్రియులకు దేవుని బిడ్డలారా. తన యొక్క అనర్గళమైనటువంటి దేవుని యొక్క వాక్య పరిచర్య ద్వారా, గొప్ప గొప్ప అద్భుతాల ద్వారా కరుడుగట్టిన పాపాత్ములను కూడా క్రీస్తు వైపునకు మరల్చినటువంటి ఈ మహాగొప్ప పునీతుడు చివరికి పన్నెండు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో జూన్ పదమూడవ తారీఖున తన ముప్పై ఆరవ ఏట స్వర్గస్థులై దేవుని సన్నిధికి చేరుకున్నారు. అనతి కాలములోని ప్రియులకు దేవుని బిడ్డలారా, వారికి పునీత పట్టం కట్టబెట్టింది శ్రీసభ. ఈనాడు మనందరము కూడా ఈ మహాగొప్ప పునీతుని యొక్క జీవిత చరిత్రని, పండగని కొనియాడుకుంటుండగా ఆ దేవదేవుని మనందరం కూడా ప్రార్థించుకోవాలి. దేవా, మేము కూడా పునీత పాదువాపురి అంతోని వారి వలె నీ ఎడల అచంచలమైన విశ్వాసాన్ని కలిగి అపారమైన భక్తితో జీవించి వినయము, విధేయత, తగ్గింపు అనే సుగుణాలతో జీవిస్తూ అంతోని వారి యొక్క జీవితములో వారు చూపించిన బాటలో మేము కూడా జీవించటానికి కావలసిన శక్తిని, అనుగ్రహాశీర్వాదాలని మాకు దయచేయండి తండ్రి అని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా పునీత అంతోని వారిని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన శ్రమల సమయంలో, మన బాధలలో, మన కష్టాలలో, మన జీవితాలలో కూడా అద్భుతాలు చేయమని తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, ఈనాడు మేమందరము కూడా పునీత అంతోని వారి యొక్క పండగను కొనియాడుతూ వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుంటున్నాము తండ్రి. మమ్మందరినీ పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దీవించండి, ఆశీర్వదించండి. మా ఇహలోక జీవితంలో ఉన్న అవసరతలను ప్రభువా, కష్టాలను, బాధలను ఆ అంతోని వారి యొక్క ప్రార్థనా సహాయము ద్వారా నెరవేర్చమని, తీర్చమని వేడుకొనుచున్నాం. ముఖ్యంగా ప్రభువా, మేము కూడా అంతోని వారి వలె నిన్ను అపారమైన విశ్వాసముతో నమ్మేటట్లుగాను, నిన్ను మా దేవునిగా అంగీకరించులాగున వినయము, విధేయత, దీనత అనే వరాలని అంతోని గారి నుంచి మేము నేర్చుకునేటట్లుగా మమ్మల్ని దీవించమని, ఈ వాక్య పరిచర్యలో పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డను దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడి మిమ్ము దీవించుగాక. ఆమెన్.